ప్రజల బతుకులు మారలేదు. సమానత్వం మచ్చుకైనా కనిపించటం లేదు. సమాజ నిర్మాణం ఊసే లేదు. ఏ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం నాడు మహనీయులు ప్రాణత్యాగం చేశారో వారు కన్న కలలు నేటికి ఎందుకు నిజం కాలేదో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
నిజమే, ఇది దేశ చరిత్రలోనే ఎవరూ కని విని ఎరుగని తీర్పు. రాష్ట్ర ప్రజలకు ఒక నిజమైన లీడర్ ఉదయించిన రోజుది.
స్వాతంత్రోద్యమ మూలాల్లోకి వెళ్లి దీనికి పరిష్కారం వెతకటం ద్వారా మాత్రమే ఈ దేశానికి నిజమైన స్వేచ్ఛ స్వాతంత్రాలను సాధించగలం. అందుకు ఏకైక మార్గమే All India Forward Bloc Party. వారసత్వ రాజకీయాలకు, కుళ్ళు కుతంత్రాలకు, కులమత విద్వేషాలకు, అవినీతి అవకాశవాదాలకు తావు లేకుండా ఈ దేశాన్ని నిర్మించడం కోసం నేతాజీ సుభాష్ చంద్రబోస్ నెలకొల్పిన పార్టీ ఇది. ఏ ఆశయం కోసమైతే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని నేతాజీ ఏర్పాటు చేశారో అదే ఆశయాన్ని నెరవేర్చడం కోసం ఆ పార్టీ నేటికి ప్రజల గుండెల్లో సజీవంగా నిలిచి ఉన్నది. నిజమైన దేశభక్తులు నేడు చేయవలసిందల్లా ఆ పార్టీని సజావుగా నడిచేలా చెయ్యడమే. దేశం నలుమూలలా ప్రజలను చైతన్యవంతులను చేసి మేమున్నామంటూ అండగా నిలబడడమే. తన ఆశయం కోసం ఒక వ్యక్తి మరణించవచ్చు, కానీ ఆ ఆశయం అతడి మరణం తర్వాత కూడా అనేక మంది హృదయాల్లోకి ప్రవేశించి సజీవంగా ఉంటుంది అన్నారు నేతాజీ. కాబట్టి ఆయన ఆశయాలను నెరవేర్చడమే నేతాజీకి మనమిచ్చే గొప్ప నివాళి. స్వేచ్ఛను ఎవరు ఇవ్వరు, దాన్ని మనమే సాధించుకోవాలన్న నేతాజీ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. అన్యాయం, అక్రమంతో రాజీ పడటమంటే మనం అతిపెద్ద నేరం చేసినట్లేనన్న ఆయన నినాదం మన విధానం కావాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అవినీతిని, కుళ్ళు పట్టిన రాజకీయ వ్యవస్థను కూకటి వేళ్లతో సహా పెకిలించేందుకు ప్రజలు ముందుకు రావాలి. సుభాష్ చంద్రబోస్ వారసులుగా ఈ వ్యవస్థను ప్రక్షాళన చేసేందుకు మనం నడుం బిగించాలి. తెలంగాణ యువత అత్యంత చైతన్యవంతులు. వారి పోరాటం ద్వారానే ఈ రాష్ట్రం సాకారమైంది. అదే యువత నేడు అవినీతిని పారదోలగలదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి నేటి యువత మేలుకోవాలి. అవినీతి పాలకులకు నుంచి అధికారాన్ని గుంజుకునేందుకు, రాజ్యాన్ని ఏలుకునేందుకు బయలుదేరాలి. కులమత విద్వేషాల మాటున జరుగుతున్న ఈ నిలువు దోపిడిని తరిమి కొట్టాలి. రండి, తరలి రండి. దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన నేతాజీ శౌర్య పరాక్రమ స్ఫూర్తితో ముందుకు రండి. ఆయన ఆశయాల కోసం పుట్టిన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీతో చేయి చేయి కలపండి. మీ ప్రతి అడుగులో మేము మీకు అండగా నిలబడతాం. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు మేము గలం కలుపుతాం. జై హింద్. ఇట్లు Ambati Jojireddy, All India Forward Bloc రాష్ట్ర ఉపాధ్యక్షుడు, తెలంగాణ.